బీజేపీకి ప్రత్యామ్నాయంగా వేరే రాజకీయ పార్టీలు కనుచూపు మేరలో కూడా కనపడని పరిస్థితిలో కేసీఆర్ ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని అందరి మెడలు వంచి తెలంగాణను సాధించినోడు కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ని గద్దెదించడానికి కూడా కేసీఆర్ నడుం బిగిస్తాడు. ఆయనకి ఇబ్బంది పెట్టాలని చెప్పి ఈరోజు అక్రమంగా కేసీఆర్ కుటుంబ సభ్యుల మీద, కవిత గారి మీద కేసులు పెట్టి ఇబ్బంది పాలు చేస్తుంది. ఈరోజు ఈడీ ఎక్కడికి పోతుంది, సిబిఐ ఎక్కడికి పోతుందో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు కేంద్ర దర్యాప్తు సంస్థల్ని బీజేపీ వాళ్ళ జేబు సంస్థలుగా మార్చుకొని ఈరోజు బీజేపీని ప్రశ్నించే వాళ్ళ మీద, బీజేపీని బీజేపీకి ఎదురు తిరిగే వాళ్ళ మీద ప్రయోగం చేస్తూ ఉంది. ఇది దేశ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నేను భగవంతుణ్ణి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, మా తెలంగాణ ప్రజలు మరి మరింత సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ.